రచ్చబండ కార్యక్రమానికి ఇచ్చేసిన మన మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ కాజాముద్దీన్ గారు, రమణ గారు, జావేద్ గారు వేదిక వచ్చిన, అదేవిధంగా కమాల్ అక్బర్ గారు, అదేవిధంగా కౌన్సిలర్ నవీన్ గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇంకా ఇక్కడంతా ఇంకా అశోక్ కావచ్చు, రమేష్ గారు, ఇద్దరు సురే ఇంకా ఇద్దరు సురేష్లు, ఇంకా జయసింహ జయసింహ గారు, ఇంకా నరేంద్ర, ఇంకా నరేంద్ర నరేంద్ర అనుకుంటా, నాగేంద్ర, నరేంద్ర కాదు నాగేంద్ర స్వామి, నాగేంద్ర గారు, ఇంకా ఉండే అందరికి కూడా, అదేవిధంగా సోదరిమణులు, సోదరులు మీ అందరికి కూడా, ఇంకా జుబేర్ కావచ్చు, మన సుధాకర్ కావచ్చు, ఇంకా వెనక నియామతుల్లో ఉన్నాడు సూరి, కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమానికి రావడం, ఎందుకంటే ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయించడం జరిగింది. నిజంగా మాకే తెలియదు పదిహేడు మెడికల్ కాలేజీ చేశారని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేటీకరణ చేయాలంటే ఈ విషయం పూర్తిగా అందరికీ ప్రజల్లోకి చర్చ వచ్చింది ఈరోజు. ఎందుకంటే గతంలో కూడా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎంతోమందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతోమంది ఎంబీఏ కానీ ఎంసీఏలు కానీ ఇవన్నీ ఆ రోజుల్లో చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలి, చదువు కూడా అందరికి కూడా సమానంగా ఉండాలని పూర్తిగా, ముఖ్యంగా అయితే ముస్లిం మైనార్టీల్లో విద్య సరిగా లేదు, చదువు తక్కువ ఉంది, వాళ్ళ వయసు వచ్చిన పట్టే ఏదో ఒక అంగళ్ళల్లో గుమస్తాలు గాను, ఏదో మెకానిక్లు గాను, డ్రైవర్లు గాను ఇట్లా సెటిల్ అవుతారు, వారికి కూడా చదువు ఉండాలని ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఆ రోజుల్లో ఈరోజు కల్పించిన ఘనత ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిది. ఎందుకంటే ఎంతోమంది ఇంజనీర్లు గాను ఈరోజు డాక్టర్లు ఎంబీఏ ఎంసీఏ చదివినారంటే పిల్లలంతా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన four percent reservation fee fee రియంబర్స్మెంట్తో వాళ్ళ ఈరోజు అయితే ఆరోగ్యం కూడా పేదవారు కార్పొరేట్ హాస్పిటల్లో పోయే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి ప్రతి పేదవానికి కూడా ఒక ధనవంతుని బెడ్ పక్కన వైద్యం చేయించిన ఘనత ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు. వారి కుమారుడు అదే బాటలో నిజంగా పిల్లలు కూడా చదవాలి అనే ఆలోచనతో ఆ రోజు అమ్మఒడిని ప్రవేశపెట్టి ప్రభుత్వ బళ్ళన్నీ నాడు నాడుతో నాడు నేడుతో కార్పొరేట్ విద్యాలయాల మీద చేసి ప్రతి ఒక్కరికి కూడా విద్యను అందించాలనే ఆలోచన చేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అదేవిధంగా వాళ్ళ నాన్నగారి మీ మాదిరే అదేవిధంగా మెడిసిన్ ఈరోజు విద్యను కూడా అందుబాటులోకి తేవాలనే ఆలోచనతో పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టి తెచ్చి శాంక్షన్ చేయించిన ఘనత ఆయనది ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ మెడికల్ కాలేజ్ ఏదైనా ఒక ప్రభుత్వం ఒక ఒక మంచి పని చేసినప్పుడు ప్రజాధనంతో ఆ ప్రభుత్వం ఏదైనా ఆ.